Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
పొదిలి మండలం కుంచేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ఉన్నగురువాయుపాలెం వద్ద ఆదివారం సాయంత్రం భారీ వర్షం కారణంగా ఒక పెద్ద వేప చెట్టు కూలింది. ఆ సమయంలో దర్శి వెళ్తున్న ఒక కారు మీద ఆ చెట్టు పడింది. అదృష్టవశాత్తు కారులో ప్రయాణిస్తున్న వారికి ఎటువంటి గాయాలు కలగలేదు. అదేవిధంగా గ్రామంలో పలు విద్యుత్ స్తంభాలు, వృక్షాలు నేలకోరిగాయి. అనంతరం పొదిలిదర్శి రోడ్డు మీద అడ్డంగా పడిన వేప చెట్టు కారణంగా వాహనాలు ఆగిపోగా స్థానిక పోలీసులు తక్షణమే స్పందించి గ్రామస్తుల సహాయంతో చెట్టును పక్కకు తొలగించి ట్రాఫిక్ను క్రమబద్ధీకరణ చేశారు. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
ఫోటో.